మీరిప్పుడు చూస్తున్నది చాళుక్య కాకతీయుల కాలం నాటి ప్రమాణ మండపం. ఒకే శివలింగం మీద కోటి శివలింగాలు చెక్కబడిన మహా అద్భుత శివలింగం ఇదే. పిల్లలు లేని వాళ్ళు భక్తి శ్రద్ధలతో ఇక్కడ 11 సార్లు ప్రదక్షిణలు చేసి ముడుపు కడితే పిల్లలు పుడతారు అని భక్తుల నమ్మకం. మరి ఇంతటి మహిమగల ఆలయం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి తెలుసుకోవాలి కదా. మరి పదండి, అక్కడికి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మన Prasad travel in Telugu channel subscribe చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక పదండి, మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. ఈ దేవాలయం పేరు ఇంకేదో కాదండి, సోమేశ్వరాలయం అంటారు. హైదరాబాద్ నుంచి సుమారు 80 కిలోమీటర్ల దూరం యాదాద్రి జిల్లా ఆలేరు మండలంలో ఉంది ఈ కొలనుపాకలోని సోమేశ్వర ఆలయం. అలాగే ఈ ఆలయానికి ఇంకొక పేరు కోటిలింగేశ్వర ఆలయం. ముందుగా ఈ దేవాలయంలోకి రాగానే మనకి ఇలా అయితే కనబడుతుందన్నమాట. ఇటు అటు రాతి మండపం లాగా. ఇందులోకి వెళ్తున్న కొద్దీ మనకి తెలియని ఒక అనుభూతి అయితే కలుగుతూ ఉంటుందన్నమాట. తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాలు, అలాగే శిలాశాసనాలు, ఆ కాలంలో వాడిన మెటల్స్, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మాత్రం మనకి నిజంగా ఇక్కడే ఉన్నామా లేదా ఆ కాలంలోకి వెళ్ళామా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది ఆ కాలం నాటి శిల్పుల నైపుణ్యత. అలాగే ఆ కాలంలో అసలు ఏ పనిముట్లు వాడి ఇలా తయారు చేశారు, ఇంత అందంగా ఉంది అనేలా అయితే ప్రతి ఒక్క విగ్రహం మనకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇక్కడ విగ్రహాలన్నీ కూడా మనకి 10వ శతాబ్దం, 16వ శతాబ్దం ఇలా చాలా ఏళ్ల క్రితం నాటి విగ్రహాలన్నీ దర్శనమిస్తూ ఉంటాయి. నిజంగా ఒక్కసారి వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే తప్పకుండా పిల్లలతో రావాల్సిన ఒక మంచి ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది ఈ దేవాలయం అని కూడా చెప్పొచ్చు. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కోదండరాముల వారండి. ఇలాంటి విగ్రహం ఎక్కడా మీకు కనబడదు. ఎందుకు అంటే కనుక ఎక్కడైనా మనకి సీతారాములు కానీ లేదు అంటే లక్ష్మణుడు శ్రీరాములు వారు కానీ ఉంటారు. సింగిల్గా రాముల వారు ఉన్నది అదొక్కటే అనమాట. మీరు ఇక్కడికి వస్తే మాత్రం ఒక ఆధ్యాత్మిక అనుభూతిని అయితే ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఇక్కడ శిలాశాసనాలు ఎవరు పాలించారు, ఏ కాలం పాలించారు, అసలు ఏంటి చరిత్ర, ఇదంతా కూడా శిలాశాసనాలు వేయించారనమాట ఆ కాలంలోనే. నిజంగా చాలా బాగుంది ప్రతిదీ కూడా.
నిజానికి ఇలాంటి టెంపుల్స్ని అలాగే ఇలాంటి హిస్టరీని అందరికీ తెలిసేలా చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. నిజానికి గుడి ఇంకొంచెం డెవలప్ చేసి చుట్టుపక్కల తెలియని వాళ్ళకి వాళ్ళందరికీ కూడా అట్లీస్ట్ మన తెలుగు రాష్ట్రాల్లో అయినా స్ప్రెడ్ చేస్తే నిజంగా చాలా బాగుంటుంది అనిపించింది అనమాట మాకు ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం. ఎందుకంటే చాలామంది ఫారినర్స్ ఇండియాలో ఉన్న హిస్టారికల్ టెంపుల్స్ కానీ లేదా ఇలాంటి ప్లేసెస్ కానీ వెతుక్కుంటూ వస్తూ ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళకి అలాంటివి చాలా తక్కువ కాబట్టి. అలాంటిది మన దగ్గర ఇంత పెద్ద సంపద ఉండి కూడా మనం వీటిని ఇంకా డెవలప్ చేయగలిగితే చాలా బాగుంటుంది. ఇలాంటి గుళ్ళు చాలా ఉన్నాయండి మన ఇండియాలో అయితే మాత్రం, అందులోనూ తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఉన్నాయి. సో చూద్దాము ఇంకా ఎవరెవరు వచ్చి గుడి గురించి తెలియజేస్తారు, అలాగే ఇలాంటి టెంపుల్స్ని డిస్కవర్ చేస్తారనేది మనం మాత్రం వెయిట్ చేసి చూడం. మనం కుదిరినంత వరకు ఇలాంటివన్నీ కవర్ చేసి పెడుతూ ఉంటాం మన ఛానల్లో. దయచేసి మీరు కుదిరితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంతేకాదండి, ఈ కొలనుపాక చాళుక్యుల మొదటి రాజధాని. ఈ ఆలయం యొక్క చరిత్ర విషయానికి వస్తే ఈ ఆలయంలోని శివలింగం ద్వారా రేణుకాచార్యుల వారు ఉద్భవించి వీరశైవత్వాన్ని ప్రచారం చేయసాగారు. ఆ రకంగానే ఆయన దేశాటన చేసి వీరశైవత్వాన్ని ప్రచారం చేశారు. ఈ వీరశైవ పీఠంలో మొత్తం 5 పుణ్యక్షేత్రాలు, అందులోనూ శైవక్షేత్రాలు ఉంటాయి. మొదటిది ఈ కొలనుపాక శైవక్షేత్రం, రెండవది ఉజ్జయిని, కేదార్నాథ్ మూడవది, అలాగే శ్రీశైలం నాలుగవది, కాశీ ఐదవది. ఆ పీఠం మాత్రం కర్ణాటకలోని రంభాపూర్లో ఉంది. అంతేకాకుండా ఈ దేవాలయంలో గల కోటి శివలింగాల విశిష్టత ఏంటి అనేది తెలుసుకోవాలి కదా, రండి తెలుసుకుందాం.
పూర్వం ఈ కొలనుపాకను పరిపాలించిన మహారాజు ఈ కొలనుపాకలో కోటి శివలింగాలను ప్రతిష్ఠించాలని తలచారు. కోటి శివలింగాలు పూర్తయ్యేలోపే ఆయనకి వయసు పెరగడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తాయి. ఆయన అనుకున్న కోటి శివలింగాలకు ఇంకా 1000 శివలింగాలు తగ్గడంతో ఆ 1000 శివలింగాలు కంప్లీట్ చేసేలోపు ఆయనకి ఏమైనా జరుగుతుందేమో అని తలచారు. అందుకోసమని ఆ ఒక్క శివలింగం మీదే మిగతా శివలింగాలన్నింటినీ చెక్కడం జరిగింది. అందువల్లనే ఆ ఒక్క శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేస్తే కోటి శివలింగాల చుట్టూ ప్రదక్షిణ చేసిన పుణ్యం దక్కుతుంది. అలాగే ఈ ప్రాంతాన్ని అప్పట్లో జైనులు కూడా పాలించారని, అందువల్లనే ఈ ఆలయంలో కొంత భాగాన్ని కట్టించారని చెబుతూ ఉంటారు ఇక్కడ. అలాగే ఇక్కడ చండీ అమ్మవారు కూడా ఉంటారు. అలాగే ఇంకొన్ని కథల ప్రకారం ఇక్కడ స్వామివారు చంద్రుని కోరిక మేరకు వెలిశారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ అన్నీ మన దేశం యొక్క సంపదగా చెప్పచ్చు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కుదిరితే రావడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అయితే మాత్రం. మనశ్శాంతి కావాలి అంటే ఇలాంటి ప్లేసెస్ కూడా వస్తూ ఉండండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, వీరభద్ర స్వామి వారండి, రక్షకులు అనమాట. ఆలయం అంతా కూడా చాలా బాగుంది. ఆనాటి శిలలతో అలాగే శిల్పాలతో చాలా అంటే చాలా బాగుంది. ఇంకొంచెం డెవలప్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ మేము గమనించిన ఇంకో విశేషం ఏంటి అంటే, ఇన్నాళ్ళైనా ఈ గుర్రబళ్ళు మాత్రం వాడుతూనే ఉన్నారనమాట. ఇక్కడ మాత్రం అది చాలా ఆహ్లాదంగా అనిపించింది మాకు చూస్తే మాత్రం, పాత రోజుల్లాగా. సో ఇది ఈరోజు వీడియో, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.